వికారాబాద్ జిల్లా కేంద్రంలోని కెనరా బ్యాంకులో డబ్బుల చోరీ. బ్యాంకులో నుంచి డబ్బులు తీసుకుని మహిళ లెక్కిస్తుండగా డబ్బులు కాజేసిన దుండగులు. చంద్రకళ అనే మహిళ తన బంగారాన్ని కెనరా బ్యాంకులో గిరివి పెట్టి తొంభై మూడు వేలు అప్పు తీసుకున్న మహిళ తీసుకున్న డబ్బులను బ్యాంకుల్లోనే లెక్కిస్తుండగా దగ్గరికొచ్చిన గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు బ్యాంకులో డబ్బులు ఇచ్చేవారు దొంగ నోట్లు ఇస్తున్నారని మహిళకు మాయమాటలు చూద్దామంటూ మహిళ దగ్గర కూర్చున్న యువకులు. మోసగాళ్లను నమ్మిన మహిళ దొంగ నోట్లను పరిశీలిస్తామంటూ మహిళ వద్ద డబ్బులు తీసుకుని పరిశీలిస్తున్నట్లు నటించిన యువకులు. మహిళ కనుగప్పి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు కాజేసిన యువకులు. గమనించని మహిళ ఇంటికెళ్లి లెక్కించగా ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు తక్కువగా వచ్చిన డబ్బులు లబోదిబోమంటూ మొత్తుకుంటూ బ్యాంకుకు వచ్చిన మహిళ. తామేమీ చేయలేమని చేతులెత్తేసిన బ్యాంక్ సిబ్బంది. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధిత మహిళ. కేసు నమోదు తీసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ప్రజలకు ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని వికారాబాద్ సీఐ నాగరాజు తెలిపారు.
అప్పు ఉండే లక్ష రూపాయలు వేరే వాళ్ళకి ఇచ్చేది ఉంది. అవి ఇది ఏంది నల్ల ఊసల దండ తీసుకొచ్చి ఇట్లా బ్యాంకులో కెనరా బ్యాంకులో ఎప్పటికి పెట్టి తీసుకుపోతాను నేను, అట్లనే వచ్చి తీసుకువెళ్దామని పెట్టినా. పెట్టి ఇట్లా పైసలు తొంభై మూడు వేలు రాసిండు సార్. తొంభై మూడు వేలు తీసుకున్నా. తీసుకొని ఇక్కడ బయటకు వస్తున్నా. బయటకు వస్తుంటే ఒక ఆయన ఇట్లా మధ్యలోకు మూతలకు వచ్చిండు. వచ్చి అవి లెక్క పెట్టుకోమ్మా అంటాను అన్నాడు. అవి లెక్క పెట్టుకోమ్మా అంటే సరే అని నేను ఆ మేనేజర్ ముందల ఆ రూమ్ ముందల పోయి ఇట్లా లెక్క పెడుతున్నా. లెక్క పెడుతుంటే నా దగ్గరికి వచ్చిండు. నా దగ్గరికి వచ్చి ఏమంటున్నా అంటే దొంగలోట్లు ఉంటాయమ్మా చూడు అని అన్నాడు. దొంగలోట్లు ఉంటాయంటే ఏం దొంగలోట్లు ఉంటాయన్న అట్లా అంటున్నావు అంట నేను అన్నా. ఉంటాయమ్మా చూడు చూడు అని నా పైస నా చేతిలోకి వెళ్ళి పైసలు ఇట్లా ఇట్లా తీసుకున్నాడు. తీసుకొని ఇట్లా గివి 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 అంటున్నా అంటుండు. ఇవి అంటే ఏవన్నా దొంగలోట్లు కింద దొంగలోట్లు అంటున్నావు అని నేను ఇట్లా నన్ను ఇవి గిన్ని నంబాలు ఉంటాయమ్మా అని అన్నాడు. ఏం నంబాలు అంటున్నా అన్న అంటే అందులోకి ఐదు లోట్లు ఇక గివే చూడమ్మా అని పక్కకు తీసి పెట్టిండు. ఇవి చిల్లర తీసుకో అన్నాడు. ఇక ఇక్కడ పక్కకు పెట్టుకున్నా నేను చూడలేను. ఇక్కడ చేసుకుంటే ఇక్కడ పెట్టుకున్నట్టుండు, నేను చూడలేను. ఇక ఆ పైసలు ఆ ఉన్నాయి కదా అని అట్లా తీసుకొని అదే పాకెట్లో వాళ్ళే నా పాకెట్లో పెట్టిర్రు. పెట్టి నేను ఇంటికి వెళ్ళిన. రెండు గంటల కల్లా ఇంటికి వెళ్ళిన. ఇంటికి పోయి నైటు ఎనిమిది గంటలకు అట్లా చూసుకున్నా సార్ నేను. చూసుకొని చూస్తే పైసలు తక్కువ వచ్చినాయి, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు తక్కువ వచ్చినాయి.
ఎంత తక్కువ?
పైసలు ఇట్లా ఇట్లా తక్కువ వచ్చినాయి అని ఇక తెల్లారి మళ్ళా బ్యాంకుకి వచ్చినాయి. బ్యాంకుకి వస్తే ఆ రోజు బంద్. ఇక మళ్ళా ఆదివారం ఉండే, సోమవారం నిన్న వచ్చినాయి. మళ్ళా సోమవారం వచ్చి నిన్న చెక్ చేస్తే పొద్దున్న వస్తే సాయంత్రం వరకు ఆరు గంటలకు మేనేజర్ సార్ చూపించిండు. చూపిస్తే వీళ్ళు కనిపించారు అన్నట్టు ఈడ పోయినాయి అని అట్లా సార్
నీకు నమ్మించి మోసం చేసి
నమ్మించి మోసం చేసిర్రు ఇట్లా.
ఇక కలిసిన వాళ్ళ పోలీసులు ఏమంటారు?
కలిసిన సార్. ఇది అదే కాంప్లైంట్ ఇచ్చినా తీసుకున్నారు, చూస్తామమ్మా అంటుండ్రు.